సాధారణంగా రాష్ట్రాల్లో ఏముంటుందంటే అధికార పక్షం, విపక్షం అని ఉంటుంది, విపక్షాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాలి అంటే ఈ అధికార పక్షంలో, విపక్షాల్లో అన్నిట్లో కూడా అసమ్మతి స్వరాలు, అసమ్మతి రాగాలు, లేకుంటే దాన్ని ఏమంటారు, అందులోనే అంటే స్వపక్షంలో విపక్షాలు తయారయ్యాయి. ఈ తెలంగాణలో ఇది చాలా పర్టికులర్గా కనిపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, అందులో విపక్షాలు తయారయ్యాయి, అంటే స్వపక్షంలో విపక్షం తయారైంది. అట్లాగే మనకు brs పార్టీలో విపక్షం తయారైంది, bjpలో కూడా విపక్షం తయారైంది. స్వపక్షంలో విపక్షం అంటాం కదా జనరల్గా. అప్పుడెప్పుడు వైఎస్ రాజశేఖర ఉన్న కాలంలో పీజేఆర్ అట్లా ఉండేవాడు, దివంగత పీజేఆర్ విపక్షంగానే ఉండేవాడు. అయితే ఆయన ఎప్పుడు కూడా పార్టీ లైన్ దాటికి బయటికి వెళ్ళేవాడు కాదు. ఆయన పార్టీ నాయకత్వాన్ని అంటే లోకల్ రాష్ట్ర నాయకత్వాన్ని ధిక్కరించేవాడు. ప్రజల ప్రయోజనాలు మాత్రమే ఆయన దృష్టిలో పెట్టుకొని రిమైనింగ్ అన్నీ కూడా తనకు ప్రయారిటీ కాదు అనే ఒక లైన్తో ఆయన మాట్లాడేవాడు. అందుకే పీజేఆర్ గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. సో అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పీజేఆర్ అసమ్మతి స్వరాన్ని వినిపిస్తూ ఉండేవాడు, పీజేఆర్ అండ్ మరి శశిధర్ రెడ్డి గారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. ఆయన పట్ల అసమ్మతి ఉన్నవాళ్ళు ఉన్నారు, నేను కాదనట్లేదు. ఆయన పట్ల ఆయన దూకుడు నచ్చని వాళ్ళు ఉండొచ్చు. అండ్ కొంతమంది కోవట్లు కూడా ఉన్నారు, నేను కాదనట్లేదు, అంటే మంత్రుల్లో అనట్లేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు మంత్రుల్లో కూడా. బయట అంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది రేవంత్ రెడ్డి నాయకత్వం అంటే గిట్టని వాళ్ళు, అట్లాగే రేవంత్ రెడ్డి అర్జెంటుగా దిగిపోవాలని brs పార్టీ ఎట్లా అయితే కోరుకుంటుందో అట్లా కోరుకునే వాళ్ళు కాంగ్రెస్లో కూడా తయారయ్యారు. ఇందులో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. ఆయన బహిరంగంగా కామెంట్ చేశాడు కనుక ఆయన పేరు చెప్తున్నాం. ఇంకా అట్లా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఏమన్నాడు, 10 ఏళ్ల పాటు నేనే సీఎంగా ఉంటానని రేవంత్ రెడ్డి అనగానే ఇది కాంగ్రెస్ పార్టీ విధానానికి విరుద్ధం అంటూ ఆయన కామెంట్ చేశాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. సో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాకుండా అటు అదే అభిప్రాయంతో ఇంకా చాలామంది ఉండొచ్చు, నేను కాదనడం లేదు. సో వాళ్ళు ఎవరు బయటపడడం లేదు. సరే, కాంగ్రెస్ పార్టీ అంతవరకు మనం సబ్జెక్టు క్లోజ్ చేస్తే brs దగ్గరికి రావాలి. brsలో ఏమిటి, ఆ పార్టీ అధ్యక్షుడు kcr కన్న కూతురు MLC Kavitha ఆ పార్టీకి కొరుకుడు పడకుండా తయారైంది. ఆమె ఆ పార్టీకి ఏమంటాం మనము, కంట్లో నలుసులాగా తయారైంది.
ఆమెను పార్టీ నుంచి బయటకు పంపడానికి లేదు, ఆమె పార్టీలో ఉండే పరిస్థితి లేదు. ఈ రెండూ లేవు. ఆమె బయట నుంచి బయటికి, ఆమె తనకు తాను బయటికి పోవడానికి ఇష్టపడడం లేదు. ఆమెను బయటకు పంపితే ఏమవుతుందోనని వీళ్ళు కంగారు పడిపోయి ఆమెను బయటికి పంపించట్లేదు. అందువల్ల కవిత ఎపిసోడ్తో brs పార్టీ గందరగోళంలో పడుతోంది. ఎందుకంటే బీసీ రిజర్వేషన్స్ ఇష్యూలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ తీసుకొస్తానని అన్నప్పుడు, ప్రకటించినప్పుడు దానికి అవుట్రైట్గా కవిత మద్దతు తెలిపారు. అది brs పార్టీ లైన్కు విరుద్ధం. అది ఆమె స్వయంగా చెప్పారు. ఆమె ఏం చెప్పారు? నేను brs పార్టీ దారిలోకి కాదు, brs పార్టీయే ఏదో ఒకరోజు నా దారిలోకి వస్తుందని చెప్పింది ఆమె. అంటే brs పార్టీ యాక్చువల్గా ఈ రేవంత్ రెడ్డి వైఖరికి భిన్నంగా వ్యవహరిస్తోంది. ఏది ఆర్డినెన్స్ జారీ చేయడం అండ్ ఆ క్యాబినెట్ నిర్ణయము, ఆ తర్వాత గవర్నర్ దాన్ని ముసాయిదాను పంపించడం, ఈ ప్రాసెస్ అంతా ప్రాసెస్ని brs గట్టిగా వ్యతిరేకిస్తుంది. అండ్ సేమ్ టైం అదే పార్టీలో MLC Kavitha మాత్రం అవుట్రైట్గా గవర్నమెంట్కి మద్దతు ప్రకటించింది. దీంతో కవిత ఆ పక్షంలో, అంటే స్వపక్షం అంటే brs స్వపక్షంలో కవిత విపక్షంగా మనం ఐడెంటిఫై చేయొచ్చు, అంటే డిఫైన్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా bjp వరకు, bjp దగ్గరికి వెళ్దాం. bjpలో ఏమిటి ఇప్పుడు ఈటెల రాజేందర్ ఒక డిసెంట్ లీడర్గా ఆయన ఎమర్జ్ అవుతున్నాడు. అంటే అసమ్మతి నాయకుడిగా ఎమర్జ్ అవుతున్న ఒక పరిస్థితి కనిపిస్తుంది. బీ కేర్ఫుల్ కొడక అట్లా ఇట్లా అని ఆయన మాట్లాడింది అంతా కూడా మనం వీడియో చూసాం. సో ఆయన అంత గట్టిగా ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడో కూడా మనకు తెలుసు. సో ఇంటర్నల్గా ఆ పార్టీలో bjp స్వపక్షంలో విపక్షంగా ఇప్పుడు ఈటల రాజేందర్ గొంతు వినిపిస్తోంది. సరే, ఈటల రాజేందర్ భవిష్యత్తు ఏమవుతుంది, ఆయన ఎవరి మీద కామెంట్ చేశాడు, వాళ్ళు దాన్ని ఎట్లా తీసుకున్నారు ఏంటనేది పక్కన పెడితే, ఈటల రాజేందర్ మాత్రం ఇప్పుడు దాంట్లో ఒక అసమ్మతి స్వరంగా మనం భావించాలి, అంటే విపక్షంగా భావించాలి. అంటే మూడు పార్టీలో కూడా ఈ సమస్య రావడం అనేది వింతగా ఉంది. ఏదో ఒక పార్టీలో అంటే ఓకే, మూడు పార్టీల్లో కూడా సమస్యలు వచ్చి కూర్చున్నాయి. ఒక సమస్య కాదు, మూడు పార్టీలో కూడా రకరకాల భిన్న స్వరాలు అంటాం కదా మనం సాధారణంగా, ఆ స్వరాలు వినిపించడం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన చర్య తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సిద్ధంగా లేదు. అట్లాగే కవిత పైన యాక్షన్ తీసుకోవడానికి brs పార్టీ సిద్ధంగా లేదు. మరోవైపు ఈటల రాజేందర్పై చర్య తీసుకోవడానికి ఆ పార్టీ హైకమాండ్ కూడా సిద్ధంగా లేదు. మరి ఈ గొంతులు ఇట్లా ఉండడం కూడా నాకు తెలిసి ప్రజాస్వామిక లక్షణమే అనుకుంటాను నేనైతే. ఇది ప్రజాస్వామిక లక్షణం అండి. అసలు ప్రజాస్వామిక లక్షణం లేకుండా ఒక రాజకీయ పార్టీలో ప్రజాస్వామిక లక్షణాలు ఉండాలి. అయితే ఎంతవరకు ఉండాలి, దాని డోస్ ఎంత ఉండాలి అనేది వేరే చర్చ. బట్ ప్రజాస్వామిక లక్షణాలే లేకుండా పార్టీని నడిపించిన ఏకైక నాయకుడు kcr.
kcr అధికారం కోల్పోయిన తర్వాతే మనం ఈ గమనిస్తున్నాం. అసమ్మతి స్వరాలండి, లేదా కవిత స్వయంగా గొంతెత్తడం అనండి, ఇది అంతా కూడా ఇందులో భాగమే. Thank you very much.